ఫోన్ ట్యాపింగ్ కేసులో నలుగురు నిందితులపై పంజాగుట్ట పోలీసులు మరోసారి అభియోగ పత్రాలు దాఖలు చేశారు. కేసు దర్యాప్తులో భాగంగా సేకరించిన సాక్ష్యాధారాలను ఛార్జ్షీట్తో పాటు కోర్టుకు సమర్పించారు. అయితే ఈ నెల 10, 22 తేదీల్లో రెండుసార్లు పోలీసులు వేసిన ఛార్జ్షీట్ కోర్టు తిప్పి పంపింది. మరోవైపు ఈ కేసులో నిందితులుగా ఉన్న భుజంగారావు, తిరుపతన్న, ప్రణీత్ రావులు కోర్టులో బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై నేడు విచారణ జరగనుంది.
ట్యాపింగ్ కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్టైన నలుగురు నిందితులపై ఈ నెల 10న పంజాగుట్ట పోలీసులు కోర్టులో అభియోగ పత్రాలు దాఖలు చేశారు. కానీ పూర్తి వివరాలు లేని కారణంగా కోర్టు తిప్పి పంపింది. శనివారం మరోసారి ఛార్జ్షీట్ దాఖలు చేయగా సేకరించిన పూర్తి సాక్ష్యాధారాలను సమర్పించాలంది. దీంతో నిన్న పోలీసులు మరోమారు అభియోగ పత్రాలు దాఖలు చేశారు. 3 అట్టపెట్టెల్లో, బాక్సుల్లో ఆధారాలను కోర్టుకు సమర్పించారు. ధ్వంసమైన హార్డ్ డిస్క్లు, కాలిపోయిన ఫోన్ నంబర్ల లిస్ట్, పెన్ డ్రైవ్లు, నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న డిజిటల్ పరికరాలు, ఇతర ఆధారాలు తీసుకొచ్చారు. అయితే వీటిని గోప్యంగా ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని కోర్టును పోలీసులు కోరినట్లు సమాచారం. దీనిపై నేడు కోర్టులో విచారణ జరిగే అవకాశం ఉంది. మరోవైపు ఛార్జ్షీట్ కోర్టులో లేనందున అరెస్టు చేసి 90 రోజులు గడిచిన కారణంగా మ్యాండేటరీ బెయిల్ ఇవ్వాలని భుజంగరావు, తిరుపతన్నలు పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై నేడు విచారణ జరగనుంది. ప్రణీత్రావు సైతం మ్యాండేటరీ బెయిల్ కోసం రెండోసారి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన నేడు విచారణ జరగనుంది. గతంలో ప్రణీత్రావు వేసిన మ్యాండేటరీ బెయిల్ పిటిషన్ కోర్టు తిరస్కరించింది. ఈ కేసులో A1 గా ఉన్న ప్రభాకర్ రావు, A6 Shravan రావును విచారించాలని, విదేశాల్లో ఉన్న వారి కోసం రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టును కోరారు. కోర్టు ఇందుకు అనుమతించింది. అయితే అనారోగ్య సమస్యల వల్ల చికిత్స కోసం వచ్చానని, పోలీసులకు అందుబాటులో ఉంటానని, జూన్ 26న భారత్కి వస్తానని అడ్వకేట్ ద్వారా ప్రభాకర్ రావు కోర్టులో మెమో దాఖలు చేశారు. నేటితో ఆ గడువు ముగుస్తుండటంతో పోలీసులు ఏ విధంగా ముందుకు వెళ్తారో తెలియాల్సి ఉంది. మరో నిందితుడు శ్రవణ్ రావుకు కూడా కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేసింది. రెడ్ కార్నర్ నోటీసులు ప్రాసెస్ పనిలో పోలీసులున్నారు.